హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలా రోజుల తర్వాత నేను వంట కుకింగ్ వీడియో అయితే ఒకటి పెట్టబోతున్న షార్ట్ వీడియో చూసేయండి. కావాల్సిన పదార్థాలు: తోటకూర వడలు అయితే తయారు చేసుకుందాం. పప్పు పావు కేజీ నానబెట్టుకుందాం ఒక 2 గంటల సేపు. తర్వాత తోటకూర సన్నగా కట్ చేసుకున్నాం. పప్పు రుబ్బేటప్పుడు ఒకటి గమనించండి, అల్లం ముక్కను పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం, ఇందులో కలిపేసుకుందాం. తోటకూర సన్నగా తరిగిన పుదీనా, తోటకూర అన్నీ కలిపి తగినంత సాల్ట్ వేసేసుకొని ఆనియన్స్ వేసుకొని అంతా బాగా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసిన తర్వాత వడలకి ఆయిల్ అయితే పెట్టుకొని బాండీలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా వడలు అయితే వేసేసుకుందాం. తోటకూర వడలు వేడి వేడిగా రెడీ అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ తోటకూర పుదీనాతో వడలు హెల్దీ కాబట్టి మా పిల్లలకి సాయంత్రం ఈవినింగ్ వర్షం పడుతుంటే వేడివేడిగా కావాలంటే ఈ స్నాక్ నేను చేసి పెట్టాను, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే కొట్టేయండి. Anuradha healthy kitchen please friends subscribe చేయండి. 200 సబ్స్క్రైబర్స్ అయితే నాకు 1000 సబ్స్క్రైబర్స్ దాటుతారండి. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే కొట్టేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.